స్త్రీ జన్మ ఒక మహోన్నతమైనది. అలాంటి వారు వివిధ రూపాల్లో ఒక అమ్మగా, ఒక చెల్లిగా, ఒక ఆలిగా అనునిత్యం twenty four by seven round the clock పనిచేస్తూ నిత్యం మనకి సేవలు చేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే వాళ్ళకి ఆరోగ్య విషయంలో కొన్ని కొన్ని తీసుకోవాల్సిన జాగ్రత్తల విషయంలో నిర్లక్ష్యం మూలంగా కొంత అనారోగ్య సమస్యలు అనేవి ఈ మధ్య కాలంలో పెరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే మహిళల్లో వచ్చేటువంటి సాధారణ సమస్యలు ఏమున్నాయి, అలాగే వా- ప్రధాన సమస్యలు ఏమున్నాయి అనే అంశాలు ప్రస్తుతం మన New Life Multi Speciality Hospital doctor Swapna madam గారిని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్కారం అండి. ఈ మధ్య కాలంలో అంటే చిన్న పిల్లల వయసులోనే, అంటే చిన్న ఏజ్లోనే ఎక్కువ శాతం మంది పిల్లలు మెచ్యూరిటీ ఏజ్కి వస్తూ ఉన్నారు. అంటే దీనికి గల ప్రధాన కారణాలు ఏమంటే అంటారు మేడం?
ఈ సాధారణంగా ఇప్పుడు చిన్న వయసు వాళ్ళకి అంటే యూజువల్‌గా టెన్ ఇయర్స్ వాళ్ళు, లెవెన్, ట్వెల్వ్ ఇయర్స్ వాళ్ళు ఆహ్, ఇలా పెద్ద మనిషి అవ్వడం, మెచ్యూర్ అవ్వడం అనేది జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి చిన్న వయసులోనే వాళ్ళకి హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవ్వడము, ఇంకా సరైన ప్రాపర్ ఫుడ్ తీసుకోకపోవడము, అంటే తిండి విషయంలో అయినా కానీ అన్ని బయట ఫుడ్ తినడం, జంక్ ఫుడ్ తినడం వల్ల కానీ, సరిగా అంటే ప్రొలాంగ్ నిద్ర లేకపోవడం వల్ల, చాలాసేపు ఫోన్ చూడడం వల్ల, ఇవన్నీ కూడా మన బాడీ మీద హార్మోన్స్ ఇం ఇంపాక్ట్ హార్మోన్స్ మీద ఇంపాక్ట్ పడుతుంది. అందువల్ల ఈ ఏజ్ అనేది తొందరగా ఎర్లీగా మెచ్యూర్ అవ్వడము, తర్వాత మె మెచ్యూర్ అయిన తర్వాత కూడా వాళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్ రావడం ఇలా జరుగుతుంది. సో ఈ వీటి వల్ల వాళ్ళకి ఏంటంటే చిన్న వయసులోనే ఈ మెచ్యూరిటీ సమస్య వచ్చి ఆమ్, కొన్ని హెల్త్ కండిషన్స్ కూడా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో ఇది మెయిన్ కాజ్. అండ్ వాళ్ళు తీసుకునే ఫుడ్ ప్రాపర్గా ఉంటే కూడా ఇలాంటి సమస్యలు రాకుండా మనం దీన్ని అవాయిడ్ చేయొచ్చు.
సాధారణంగా thirty to forty five years age ఉన్న వాళ్ళ పిల్లలు, ఆ, ఈ మహిళల్లో ఈ గర్భసంచికి సంబంధించిన సమస్యలు ఈ మధ్యకాలంలో ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. అసలు గర్భసంచికి సమస్యలు ఏముంటాయి అంటారు మేడం?
సో మామూలుగా సహజంగా మహిళలకి ఇంతకుముందు పాతకాలంలో గర్భసంచిలో ప్రాబ్లమ్స్ అనేవి ఎవరికి ఏం తెలియలేదు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఉన్న మ్, ఆ, అంటే హ్యాబిట్స్, ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కానీ, ఎన్విరాన్మెంటల్ చేంజెస్ వల్ల కానీ ముప్పై సంవత్సరాలు అంటే ఫార్టీ ఇయర్స్లో వచ్చే ప్రాబ్లమ్స్ అనేవి థర్టీ ఇయర్స్కే వచ్చేస్తున్నాయి. అంటే ఎలాంటివంటే గర్భసంచిలో కాన్పులు రావడము, గర్భసంచిలో వాపులు రావడము, నీటి బుడగలు రావడము, తెల్లబట్ట ప్రాబ్లమ్స్ కానీ ఇలాంటివన్నీ కూడా మనకి ఇంకా ఎర్లీ ఏజ్లోనే వస్తున్నాయి. ఇంతకుముందు అలాంటి ప్రాబ్లమ్స్ అనేవి చాలా తక్కువ ఉండేటివి. సో వీటికి ఏంటంటే వయసు వయసు బట్టి కొన్ని ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. కొన్ని తొందరగా కూడా రావడం కూడా జరుగుతుంది. ఈ ప్రాబ్లమ్స్ అంతా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఒక్కొక్క వయసులో ఒక్కొక్క ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో అలా మనము ఎర్లీగా వా స్కాన్స్ తీయించుకోవడం వల్ల కానీ, రిపీటెడ్ అంటే టెస్టులు చేయించుకోవడం వల్ల కానీ ఇలాంటి సమస్యలు అనేది మనకి తొందరగా బయటపడుతుంది.
చూసినట్టయితే మేడం, ఇప్పుడు సాధారణంగా పాపం అంటే వాళ్ళ అనునిత్యం వాళ్ళ పని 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 ధ్యాసలోనే ఉంటుంటారు. వాళ్ళ ఆరోగ్యాన్ని కొంత నిర్లక్ష్యం అనేది ఎక్కువగా మహిళల్లో మనం చూస్తూ ఉంటాము. అంటే వాళ్ళలో సాధారణంగా అసలు ఎలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి అంటారు మేడం?
సో సామాన్యంగా మహిళలు ఏంటంటే ఇప్పుడు బాగా middle class, below middle class వాళ్ళు వాళ్ళు ఏంటంటే ఊరికే పొలం పనులకు వెళ్ళడం కానీ, సరిగ్గా తిండి తినకపోవడం వల్ల మెయిన్గా వాళ్ళకి బ్లడ్ తక్కువ అవుతుంది, ఎనీమియా వస్తుంది. అలాంటి సిచ్యువేషన్లో కూడా వాళ్ళ గర్భసంచిలో ప్రాబ్లమ్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. తిండి తినకపోవడం వల్ల వాళ్ళకి హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవుతుంది. సరైన టైంకి నిద్రపోవడం పోకపోవడం వల్ల కూడా, స్ట్రెస్ స్ట్రెయిన్ వల్ల కూడా ఇలాంటి హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల గర్భసంచిలో ప్రాబ్లమ్స్ రావడానికి చాలా ఛాన్సెస్ ఉంటుంది. సో వీటిని అవాయిడ్ చేయడానికి మనం ఎర్లీగా డయాగ్నోస్ చేసుకోవాలి, దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ తీసుకోవాలి.
సాధారణంగా ఇప్పుడు గర్భిణీ స్త్రీలలో సహజంగా అంటే ప్రెగ్నెన్సీ టైంలో ఇప్పుడు ఎక్కువ శాతం షుగర్ అనేది ఎక్కువగా వస్- చూస్తూ ఉంటాము. అంటే దీన్ని ప్రెగ్నెన్సీ టైంలో వచ్చే షుగర్ని మనం ఎంతవరకు ప్రమాదకరంగా చూడొచ్చు అంటారు?
యూజువల్గా ప్రెగ్నెన్సీలో షుగర్ రావడం అనేది కొంచెం ఒక పది మందిలో ఒకరికి వస్తుంది సహజంగా. కారణాలు ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీలో కూడా ఎవరికైనా పేరెంట్స్కి ఉంటే కూడా షుగర్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ కొంతమందికి జెనెటికల్ ప్రాబ్లమ్స్ అలా అలా ఉన్న వాళ్ళకు కూడా షుగర్ ప్రాబ్లమ్స్. అంటే వీటిని ఏంటంటే మనము ఎర్లీగా డిటెక్ట్ చేసుకోవాలి. ప్రెగ్నెన్సీలో ఎలా వస్తుందంటే ఒక నాలుగు నెలల్లోనే షుగర్ టెస్ట్ చేసుకొని అది ఉందా లేదా అని తెలుసుకొని మనం జాగ్రత్త పడాలి, ట్రీట్మెంట్ తీసుకోవాలి. కానీ అది వన్స్ వచ్చిందంటే కొంచెం ప్రెగ్నెన్సీ కాంప్లికేషన్స్ ఎక్కువ ఉంటుంది. సో దాన్ని మనం అవాయిడ్ చేయడానికి ముందుగా టెస్టులు చేసుకొని ట్రీట్మెంట్ తీసుకోవాలి.
అంటే చూసినట్టయితే మొన్న అంటే ఈ మధ్య కాలంలో కూడా మన ఒక సీనియర్, మీరు ఒక గైనకాలజిస్ట్గా ఒక అను వి- వినూత్నమైనటువంటి ఆ, కొత్తగూడెంకి సంబంధించి ఒక వినూత్నమైన ట్రీట్మెంట్ విషయంలో మీరు ఒక ఎక్విప్మెంట్స్ అనేవి తీసుకురావడం జరిగింది. అసలు వాటి గురించి ఒకసారి చెప్పండి.
అంటే మేము మా హాస్పిటల్లో మెయిన్గా మేము ఏం చేస్తున్నామంటే ఈ ఎర్లీ ఏజ్లో గర్భసంచి ఇప్పుడు తెల్లబట్ట అయిందనుకోండి, దానికి గర్భసంచి తీయించుకోవాలంటారు. చిన్న కణితి అయినా గర్భసంచి తీయించుకోవాలనుకుంటారు. సో ఏ చిన్న ప్రాబ్లం అయినా లేడీస్కి ఏంది గర్భసంచి తీయించుకుంటేనే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. అన్నిటికీ ప్రాబ్లం అంతా గర్భసంచి అంటారు. సో అది కాదు, దాన్ని అవాయిడ్ చేయడానికి మా దగ్గర మైక్రోవేవ్ అబ్లేషన్ అని ఒక మిషన్ తీసుకున్నామండి. అది లేజర్ మిషన్. అది దాని ద్వారా ఏమవుతుందంటే మన గర్భసంచిలో ఉన్న కణుతులు చిన్నగా ఉంటే దాన్ని లేజర్ ద్వారా తీసేస్తాము. సో ఇలాంటప్పుడు ఏమవుతుందంటే మనం గర్భసంచి తీసే ఛాన్సెస్ తగ్గుతుంది. అండ్ ఎర్లీగా గర్భసంచి తీయడం వల్ల లేడీస్కి సిమ్టమ్స్ అంటే మెనోపాజ్ సిమ్టమ్స్ అనేది తొందరగా వచ్చి కాళ్ళు లావడం, చేతులు లావడము, బ్యాక్ పెయిన్ రావడము, విపరీతంగా స్వెట్టింగ్ రావడం, ఇవన్నీ కూడా జరుగుతాయి అన్నమాట గర్భసంచి లేకపోవడం ద్వారా చేసామనుకోండి. సో ఈ గర్భసంచి తీయడం అనేది ఉండదు, వాళ్ళు నార్మల్గా ఇంతకుముందులాగా ఉండొచ్చు. దాన్ని అవాయిడ్ అంటే ఎర్లీ ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల్లో గర్భసంచి తీయడం అనేది మంచిది కాదు, ఫార్టీ ఇయర్స్ దాకా కూడా తీయొద్దు. సో ఇలాంటి వాటిని మనము అవాయిడ్ చేయడానికి మైక్రోవేవ్ అబ్లేషన్ ద్వారా కణుతులను కరిగేయడానికి మా దగ్గర లేజర్ మిషన్ కొత్తగా ఇక్కడ ఎస్టాబ్లిష్ చేశాము.
చూసినట్టయితే మేడం, అంటే సాధారణంగా ఇప్పుడు ఈ గైనకాలజీకి సంబంధించి ట్రీట్మెంట్ విషయంలో చాలా మంది చాలా అపోహలు ఉంటాయి అంటారు. సో మీరు ఒక సీనియర్ గైనకాలజిస్ట్గా మీరు అసలు ఏం చెప్పదలుచుకున్నారు ట్రీట్మెంట్ విషయంలో?
సో చాలామంది గైనిక్ ప్రాబ్లమ్స్ వస్తాయండి. ముందు మనం ఏం చేయాలంటే దానికి తగ్గట్టుగా మెడికల్ మేనేజ్మెంట్ చేసుకోవాలి. సో మందులకు తగ్గకపోతే వాళ్ళకి డైట్ కానీ ఎక్సర్సైజ్, సో న్యాచురల్గా తగ్గడానికి కొన్ని టిప్స్ చెప్తాము. అలా కాకపోతే కొంచెం మెడిసిన్స్ వాడాలి. సో అలా ఒక వన్ ఇయర్లో కూడా వాళ్ళకి ఆ రెస్పాండ్ అవ్వకపోతే then surgical management, surgery ద్వారా చేయాల్సి వస్తే అప్పుడు సర్జరీ చేయాల్సి వస్తుంది. సో ఇవన్నీ అయినాకనే లాస్ట్ ఫైనల్గా ఇది చేయాలి కంపల్సరీ అన్నప్పుడే సర్జరీ చేస్తాము. ఇంకా ఏమైనా క్రిటికల్ పొజిషన్ ఉంది ఇంకా ఖచ్చితంగా చేయాలంటే అప్పుడు దాని డెసిషన్ బట్టి తీసుకొని ఆపరేషన్ చేయాల్సి వస్తుంది.
అంటే న్యూ లైఫ్ హాస్పిటల్ అనేది కొత్తగూడెం ప్రజలకి చాలా సుపరిచితమైన హాస్పిటల్. సో మన మన హాస్పిటల్కి సంబంధించి మహిళల్లో వచ్చే అనారోగ్య సమస్యలకు ఉన్న ట్రీట్మెంట్ అందుబాటులో ఏమని అంటారు మేడం?
మన దగ్గర యాక్చువల్గా అన్ని అన్నిటికీ ఉందండి. లేజర్ అంటే ఇప్పుడు మన గర్భసంచిలో ఏమైనా ప్రాబ్లం ఉన్నా తెల్లబట్టకి కానీ, మూత్రం పడిపోవడం కానీ, కొంతమందికి దగ్గినప్పుడు తుమ్మినప్పుడు మూత్రం పడిపోయినప్పుడు దానికి లేజర్ ట్రీట్మెంట్ చేస్తాము. ఇంకా వేరే గర్భసంచిలో కణితులకు కానీ, గర్భసంచిలో వాపులకు కానీ, ఏ ప్రాబ్లమ్స్కైనా సరే మా దగ్గర మెషిన్స్ ఉన్నాయండి. అండ్ లేజర్ మన నరాలకు కూడా లేజర్ సర్జరీ చేస్తారు ఇక్కడ. పైల్స్కి కూడా లేజర్ ఇక్కడ చేస్తారు. సో అన్నిటికీ ఇక్కడ అన్ని సర్జరీస్ ఇక్కడ చేయబడతాయి.
మీరు ఒక సీనియర్ గైనకాలజిస్ట్గా మహిళలకు మీరు ఇచ్చే సలహాలు ఏంటి మేడం?
మహిళలు అంటే మెయిన్గా మహిళలకి మల్టిపుల్ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. Because of responsibility stress strain కూడా ఉంటుంది. సో వాటన్నిటిని మీరు అవాయిడ్ చేసుకొని మీ హెల్త్ ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. ఇస్తే కానీ మీకు ఇలాంటి హెల్త్ ఇష్యూస్ అనేవి రాదు ఫర్దర్గా. సో బ్యాలెన్స్ చేసుకోవాలి, ఇటు హెల్త్ చూసుకోవాలి, ఇటు రెస్పాన్సిబిలిటీ ఫ్యామిలీ అన్నీ చూసుకుంటూ కేర్ తీసుకోవడం మంచిది.
అంటే చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడంతో పాటుగా, అంటే కొత్తగూడెం పట్టణానికి సంబంధించి ఆ, అత్యాధునిక టెక్నాలజీ వైద్య సేవలు ఇప్పుడు మన దగ్గర అందుబాటులో ఉన్నాయని చెప్పేసి, అలాగే మహిళలు వాళ్ళ బాధ్యతలతో పాటుగా ఆరోగ్యాన్ని కూడా సమన్యాయంగా చూసుకుంటూ ఆ, ఎలాంటి అనారోగ్య సమస్యలకు గురి కాకుండా జాగ్రత్తలు పాటించాలని చెప్పేసి ఆ, New Life Multi Speciality Hospital senior gynaecologist doctor Swapna గారు ఇప్పుడు మనతో చెప్తా ఉన్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో శ్యామ్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.